Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ 400 నుంచి 800 వరకు అయితే ధర పలికింది. హోసూర్ ₹400 to ₹800. Anantapuram 200 నుంచి 500 రూపాయలు. అనంతపురం ₹200 to ₹500. Kalikiri 300 నుంచి 570 రూపాయలు అయితే పలికింది. కలికిరి ₹300 to ₹570. Madanapalle 600 నుంచి 1050 రూపాయలు. Madanapalle ₹600 to ₹1050. Palacode 200 నుంచి 500 రూపాయలు. పాలకోడ్ ₹200 to ₹500. Kalakada 300 నుంచి 600 రూపాయలు. Kalakada ₹300 to ₹600. Kolar 300 నుంచి 650 రూపాయలు. Kolar ₹300 to ₹650. V Kota 300 నుంచి 650 రూపాయలు. V Kota ₹300 to ₹650. Vaddipalli 300 నుంచి 800 వరకు. Vaddipalli ₹300 to ₹800. Chintamani 300 నుంచి 600 రూపాయలు. Chintamani ₹300 to ₹600. Bagepalli 200 నుంచి 520 రూపాయలు. Bagepalli ₹200 to ₹520. Punganur 250 రూపాయల నుంచి 550 రూపాయలు. Punganur ₹250 to ₹550. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.